ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వారాహి నవరాత్రులలో అంటే గుప్త నవరాత్రులలో ఈరోజు ఒక మహత్తరమైనటువంటి రోజు. అందరికీ వారాహి నవరాత్రి ఉత్సవాలలో పంచమి తిథి యొక్క శుభాకాంక్షలు అండి. అందరూ ఒక అద్భుతమైనటువంటి సదావకాశాన్ని ఉపయోగించుకొని మీ జీవితంలో అంటే మీ పొరుగువారి జీవితం కోసం కూడా మీరు ప్రార్థించవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు పంచమి తిథి. ఈరోజు మధ్యాహ్నం మొదలవుతుందండి. నేను రాత్రి ఒక వీడియో పెట్టాను. మరి ఆ వీడియో మీరు విజిట్ చేసినట్లయితే అంటే ఎర్ర ఒత్తులు, కందదీపము ఇలాంటివి నేను ఆ వీడియోలో పసుపు కొమ్ముల దండ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు వీలైతే ఒకసారి చూడండి. అంటే ఎవరైతే ఆయా పరిస్థితుల నుండి వాళ్ళు బయటపడాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, అమ్మవారిని అందరూ ఈ యొక్క 9 రోజులు కూడా ఓం శ్రీ వారాహి దేవి అయి నమః అంటూ, అంటే మీరు ఎంత బిజీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, నోటికి మనసుకు తాళం ఎవరు వేయలేరు కదండి. మనసు అనేది అలా రన్ అవుతూనే ఉంటుంది, నోరు అనేటువంటిది అలా రన్ అవుతూనే ఉంటుంది. అర్థమైందా? నామస్మరణకు మించినటువంటి గొప్ప పూజ ఏముంటుందండి? నామస్మరణ మనసులో చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మవారికి ఎవరైతే మరి నేను మా వారు నేను చెప్పినట్టు వినరు, వాళ్ళకి మొక్కలేందే ముద్ద దిగదు అనేటువంటి ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, కనీసం ఒక్కరోజైనా ఈ నవరాత్రులలో, ఈ గుప్త నవరాత్రులలో, అంటే ఈ నవరాత్రులు అంటే మన గురువారం స్టార్ట్ అయింది కదండి, వచ్చే గురువారంకి 8 రోజులు, శుక్రవారంకి 9 రోజులు. ఆ లాస్ట్ రోజు శుక్రవారం కూడా మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వారాహీదేవి మాత ఫోటోనే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండేటువంటి ఏ దేవీ దేవతలైనా, అంటే కొంతమంది నన్ను అడిగారు ఫ్రెండ్స్, మరి మీరు ఫోటో పెట్టుకున్నారా అంటే నేను ఫోటో పెట్టుకోనండి ఇంట్లో, అమ్మో మనము అమ్మవారికి అన్ని విధాలుగా మనము ఆమెని ఎప్పుడూ చూడలేము కదా. ఈ యొక్క నవరాత్రులు అంటే మనం పూజ చేయగలుగుతాము, ప్రతిరోజు మనం గృహస్థాశ్రమం పాటించే వాళ్ళం కదా. మరి ఈ 9 రోజులు కూడా మన మన పిల్లలకి, మన భర్తలకి మనం వాళ్ళ సమాధానం చెప్పుకొని చేయాల్సినటువంటి పరిస్థితులు కదా. మరి అలాంటప్పుడు మనము చెయ్యలేము కదా, ఎప్పుడు నైవేద్యాలు అవి ఇవి షోడశోపచార పూజలు అవి చెయ్యలేము కదా అని చెప్పానన్నమాట. ఇంట్లో వారాహి మాతను తలుచుకొని ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకునేటువంటి చోటనే నేను అమ్మని మనసులో కళ్ళు మూసుకొని అమ్మని చూసి, అమ్మ ఈ పూజలన్నీ మీరు అందుకోండి అమ్మ అని మనసులో అమ్మని తలుచుకుంటున్నాను. ఇంకా ఫోటోతోని అవసరం ఏంటండి అలా అన్నమాట. ఓకే, మీకు ఉంది అనుకోండి, మీరు తెచ్చుకోవాలని మీకు ఉందనుకోండి, తెచ్చుకోండి, పూజ చేయండి.
కానీ విగ్రహాలు మాత్రం అసలు తెచ్చుకోకండి. తెచ్చుకున్నాము అంటే ప్రతిరోజు మనం షోడశోపచార పూజలు ఆచరించాలి. అవి మనం ఆచరించడం మన వల్ల కాదు, అవి ఆలయాలలోనే పూజారులకే సాధ్యము. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి నేను ఈరోజు చక్కగా మధ్యాహ్నం 2 గంటల తర్వాత మనకు పంచమి తిథి స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా మనకు అమ్మవారి ఆశీస్సులు మనకు చాలా అవసరం అండి. అమ్మవారికి అమ్మో ఏదైనా తప్పు చేస్తే కోపం బాగా వస్తుంది, అసలు ఆ పూజకే మనం వెళ్ళొద్దు అని నేను చెప్పడం లేదు. కోపం వస్తుంది. ఎవరైతే మనల్ని దగ్గరగా ప్రేమిస్తారో చూస్తారో వాళ్ళకు కోపం వస్తుంది. ఇప్పుడు అమ్మవారి బ్లెస్సింగ్స్ ఏ రేంజ్లో ఉంటాయి, అది ఆ పూజ చేసినటువంటి వాళ్ళకి పొందినటువంటి వాళ్ళకే రియల్ ఎక్స్పీరియన్స్ జరుగుతుందండి. మరి అంతలా మనల్ని అమ్మలా చూసుకున్నటువంటి అమ్మకి మనం తప్పు చేస్తే కోపం రాదా? తప్పకుండా వస్తుందన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అందుకని మీరందరూ కూడా చక్కగా మీరు అమ్మవారికి మీకున్నంతలో అంటే ఏంటి ఆడంబరాలకు పోవద్దు. ఓకే, మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఒక చీర పెట్టండి, తాంబూలం పెట్టండి, ఒక 2 తమలపాకులు, ఒక అరటిపండు అవి పెట్టి అమ్మవారికి మీరు అమ్మవారికి తాంబూలం పెట్టండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కాబట్టి మనము మనకున్నంతలో అమ్మవారికి మన పూజలు ఆచరించి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం వారాహి మాతాయై నమః అంటూ ఈరోజైతే మీరు ఖచ్చితంగా అమ్మవారిని తలుచుకొని మీ పూజా మందిరంలో మీరు ప్రతిరోజు దీపారాధన చేసే చోట రాత్రి 7:30 8 ఆ టైంలో మీరు పూజ చేసుకోండి. పంచమి రోజు వారాహి అమ్మ మాత ఆశీస్సులు మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క అందరి జీవితాలలో వెలుగులు నిండాలని సుజాత యొక్క ఆరాటం అండి. ఎస్, మరి మీరు అంటే సీజనల్ వైడ్లీ పెడుతున్నారు వీడియోస్ అని చాలా కమెంట్స్ వస్తున్నాయి. అంతే కదండి, మనము గృహస్థాశ్రమం పాటించేటువంటి వాళ్ళము. ఎస్, మనము ప్రతిరోజు నేను వ్లాగ్స్ అని పెట్టాను. పూజల టైంలో మన దగ్గర పూజలే ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, డైలీ వ్లాగ్స్, డైలీ రొటీన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదండి. అట్లా అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను అంటే ఎస్, నేను ఒక భక్తురాలు అనేటువంటిది మన ఛానల్ ఫాలో అయ్యే వారికి తెలుస్తుంది.